మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురువుగారు.
శ్రీమన్ మహాగణాధిపతి.
గురుగారు, మనకి శ్రీరామనవమి రాబోతుంది. అసలు శ్రీరామనవమి రోజు కాకుండా మామూలుగా చాలామంది రామకోటి రాస్తూ ఉంటారు. ముఖ్యంగా అసలు రాముడు గురించి కానీ, ఈ రామనామం జపించడం గురించి కానీ, అసలు రామనామం విశిష్టత తెలియజేస్తారా?
తప్పకుండా చాలా మంచి ప్రశ్న అడిగారు. మనం అనాదిగా మన పూర్వీకులు, మన పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా ఏ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలన్నా కూడా ముందు శ్రీరామ, శ్రీరామ జయం, శ్రీరామ రక్ష అని రాసి తదుపరి మాత్రమే ఏదైనా కార్యక్రమానికి సంబంధించిన విషయాలు రాసేవారు.
ఉమ్. ఉమ్.
శ్రీరామ అన్న పదంలో మనము రామనామ విశిష్టతను, అసలు రామ అన్న శబ్దం ఎలా వెలువడింది అన్న అంశం గురించి తెలుసుకుందాం.
ఉమ్.
ప్రతి ఒక్క భగవంతునికి ఎన్నో రకాలుగా పేర్లు ఉన్నప్పటికీ రామనామానికి ఉన్న విశిష్టత వల్ల ఒక వాల్మీకి బోయేవాడు. వాల్మీకి మొదటి పేరు రత్నాకరుడు.
ఉమ్.
ఒక అడవి దొంగగా కూడా అతను ప్రాచుర్యంలో ఉండేవాడు. అయితే తన నిత్య జీవనం కోసంగా దారి దోపిడీలు ఇవి చేసి తన జీవనాన్ని గడుపుకుంటూ ఉండేవాడు. నారదమునీంద్రులు ఒకానొక సందర్భంలో, మీరు ఇవన్నీ చేయకుండా మీకు కావలసినవి మీ దగ్గరకు వచ్చేలా చేస్తాము, సో మీకు అప్పుడు భగవంతుని అనుగ్రహంతో అన్నీ మీరు పొందవచ్చు అని చెప్పి అంటారు. నాకు నా జీవనానికి ఏ లోటు లేకపోతే నేను ఈ దొంగతనాలు నేను చేయను అని చెప్పి అనడం జరుగుతుంది.
ఉమ్.
ఆ సందర్భంలో ఒక మర్రి చెట్టును చూపించి దీన్ని చదవమంటాడు.
ఉమ్.
ఆ రామ అన్న శబ్దాన్ని చదవమన్నప్పుడు రాదు.
ఉమ్.
మర్రి చెట్టును చూపించి చదవమని మర్రి అనే దాన్ని మరా అని చదవమంటాడు అనమాట.
ఓకే.
మరా మరా అని చదువుతుంటాడు. దీన్ని అలాగే కంటిన్యూ చదువుతూ ఉండండి, మీకు కావాల్సినవన్నీ మీ సొంతం అవుతాయి అని అంటాడు అనమాట.
ఉమ్. ఉమ్.
ఆ మరా మరా అని చదవడం వల్ల మరామ రామ రామ రామనామ శబ్దం ఆ అలా వెలువడి రామనామ శబ్దంలో ఉన్న ఔన్నత్యము, రామాయణాన్ని రచించగలిగినంత శక్తిని పొంది ఆయన వాల్మీకి అయ్యి ఈరోజు ప్రపంచం మొత్తం వాల్మీకి రామాయణంగా మనందరం చదువుకోవడం జరుగుతుంది.
వస్తుంది. ఆ, ఓకే. ఉమ్.
రామ అనే శబ్దాన్ని పలికినంతనే ఆయన అంతా ఔన్నత్యాన్ని పొందడం జరిగింది.
ఉమ్.
ఇక్కడ రాముల వారితో మనం రాములు రామబంటుగా మనం హనుమంతుల వారిని చెప్పుకుంటూ ఉంటాం.
అవును.
ఈ హనుమంతుల వారు రామనామాన్ని జపించి రాముల వారి కంటే గొప్పవాడయ్యాడని మనకు రామాయణంలో వివరంగా చెప్పడం కూడా జరిగింది.
ఉమ్.
అయితే అసలు మనం ఒక శ్లోకం కూడా వింటూ ఉంటామమ్మా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చదువుతాం.
ఉమ్.
ఇందులో రామ అన్న శబ్దాన్ని మూడు సార్లు పలికినంతనే వెయ్యి సార్లు పలికిన ఫలితం లభిస్తుంది అని ఈ పద్యంలో ఉన్న ఆంతర్యం.
ఓకే.
సో మూడు సార్లు పలికితే వెయ్యి సార్లు అనేది ఎలా అవుతుంది? కాదు కదా.
హ్మ్.
సో సంగీత గణితం ప్రకారం రా అనే శబ్దానికి రెండు, మా అనే శబ్దానికి ఐదో సంఖ్యగా తెలియజేయడం జరిగింది.
ఓకే.
శ్రీరామ రామ రామేతి, ఇక్కడ రామ అన్న పదం మూడు సార్లు వెలువడించబడింది.
హ్మ్. హ్మ్.
అందులో Rama into Rama into Rama అంటే two into five two into five two into five.
హ్మ్.
Two into five అంటే ten, ten into ten hundred, hundred into ten వెయ్యి.
ఏంటో? వెయ్యి.
శ్రీరామ రామ రామేతి, రమే రామే మనోరమే.
ఎనిమిది. మనోరమ.
రమే అంటే సీతాదేవి, రామే అంటే సీతాదేవి సమేతంగా ఉన్న శ్రీరామచంద్ర వారిని చూస్తే మనోరమే, మనసు రంజింపబడేలా ఉంటుంది వాళ్ళ దర్శనం అని దాని అర్థం అన్నమాట.
హ్మ్.
సహస్రనామ తత్తుల్యం, సహస్రనామం అంటే వెయ్యి నామాలు, తత్ అప్పటికప్పుడే తుల్యం లభిస్తుంది.
హ్మ్.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఎలా లభిస్తుంది? రామనామాన్ని వరాననే జపించినంతనే. సో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
హ్మ్.
ఎక్కడైతే రామనామం కీర్తింపబడుతుందో అక్కడ ఆ శ్రీరామచంద్ర ప్రభువుల చేత రక్షింపబడతారు అనేది దీంట్లో ఉన్న ఆంతర్యం అన్నమాట.
ఓకే.
అందుకని మన పూర్వీకులు పూర్వకాలం నుంచి మనకు అందరు దేవుళ్ళు ఉన్నారో లేదో తెలియకపోతే, తెలిసినా తెలియకపోయినా కలియుగ ప్రత్యక్ష దైవంగా శ్రీరామచంద్ర ప్రభుల వారిని కలియుగం నాటి నుంచి మన ఇప్పుడు ద్వాపర శ్రీరామచంద్ర కాలం దగ్గర నుంచి ఇప్పటికీ కూడా మనము శ్రీరామనవమి జరుపుకుంటూ విశేషంగా స్వామివారి వేడుకలు జరుపుకుంటూ ఉంటాం.
హ్మ్. అవును.
మీరు ఒకటి గమనించారో లేదో, మనము కళ్యాణాలకు సంబంధించి ముహూర్త నిర్ణయం చేసుకుంటే బ్రహ్మ ముహూర్త సమయంలో చేస్తే మంచిదనో, లేకపోతే ఇప్పుడు ముహూర్తాలకు అందరూ అంటే అందరూ కళ్యాణానికి రావాలని రాత్రిపూట ముహూర్తాలు కూడా ఇప్పుడు పెడుతూ ఉన్నారు.
హ్మ్. అవును.
పూర్వకాలము ఒకే ఒక ముహూర్తం అభిజిత్ లగ్నం, అంటే నక్షత్రాలు మనకు ఇరవై ఏడుగా మనం చెప్తూ ఉంటాం, కానీ ఇరవై ఎనిమిది నక్షత్రాలు.
హ్మ్. అవును.
ఈ అభిజిత్ నక్షత్రం అనేది నలభై ఎనిమిది నిమిషాలు మాత్రమే ఉంటుంది.
హ్మ్.
ఈ యొక్క నలభై ఎనిమిది నిమిషాల కాలాన్ని ప్రతిరోజు కాలంలో అభిజిత్ కాలంగా తెలియజేయబడింది. అంటే ఇది మధ్యాహ్నము పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి పదకొండు నలభై ఎనిమిది నిమిషాలు పన్నెండు నలభై ఎనిమిది నిమిషాల మధ్యలో ఈ నిడివిలో ఉంటుందన్నమాట.
హ్మ్.
అంటే నలభై ఎనిమిది నిమిషాల కాలంలో సూర్యుడు నడినెత్తి సమయానికి వచ్చే సమయం అన్నమాట.
హ్మ్.
అంటే మనకు ఏదైనా ఒక వస్తువు నేల మీద నిలబెట్టినప్పుడు దాని నీడ దాని మీదే పడే సమయం అన్నమాట.
హ్మ్.
ఆ సమయం నలభై ఎనిమిది నిమిషాలు ఉంటుంది. ఆ సమయంలో చేసే ఎటువంటి కార్యక్రమానికైనా వారవర్జ్య దోషాలు ఏవి వర్తించవు. కాబట్టి రాములు వారి కాలం నాటి నుంచి ఈనాటికి కూడా స్వామివారి కళ్యాణాన్ని మనం విశేషంగా జరుపుకుంటూ ఉన్నాం.
ఓకే.
రాములు వారు ఉన్నా లేకపోయినా మనం ఆ స్వామివారి కళ్యాణాన్ని విశేషంగా జరుపుతున్నాము అంటే ఆ ముహూర్త బలం అలాంటిది.
హ్మ్. అవును. హ్మ్.
శ్రీరాము శ్రీరాములు వారి చరిత్రలో పట్టాభిషేకానికి సంబంధించి ముహూర్తం నిర్ణయించారు.
హ్మ్.
ఆ సమయంలో నిర్ణయించిన సమయంలో చాలా మంది అపోహ ఏంటి, ముహూర్త నిర్ణయం తప్పుంది, అందుకని ఆయన అడవుల పాలయ్యారు, ఆయన పట్టాభిషిక్తుడు కాలేకపోయాడు అని చెప్పని అన్నారు.
హ్మ్.
కానీ భరతుడికి ఆ పట్టాభిషిక్తుడిని చేయాలని ఎంత ప్రయత్నం చేసినా అన్న అగ్రజులుగా రాములు వారు ఉన్నప్పుడు ఆయనే ఈ రాజ్యాన్ని పాలించాలి అని ఒక నియమంతో ఆయన యొక్క పాదాలను సింహాసనం మీద ఏర్పాటు చేసి రాములు వారు వచ్చేంత వరకు రాములు వారి చెప్పులు రాజ్యాన్ని ఏలాయన్నమాట.
ఏలే అవును.
ఈ రోజుల్లో ఎప్పుడు అవకాశం వస్తుందా అని చెప్పి ఎదురు చూసే రోజులు ఇవి.
రోజులు. అవును.
పూర్వకాలంలో రాములు వారి యొక్క ధర్మ పరిపాలన, ఆయన నియమ నిబంధనలు ఈరోజు కూడా మనము పురాణాలను గనక స్మరణ చేసుకుంటున్న మన భావితరాల వాళ్లకు ఈ యొక్క కథల రూపంలో కానీ రాములు వారి విశిష్టతను తెలియజేస్తున్నంత కాలము కుటుంబాల్లో ఎటువంటి తగాదాలు కానీ సమస్యలు కానీ ఉండవు.
హ్మ్. హ్మ్.
మనము వాటిని పురాణాలను ఆధారంగా ప్రత్యేకంగా భారతం కానీ రామాయణం కానీ వీటి ఇతిహాసాలను కనుక మనం పాటిస్తూ ఉన్నట్లయితే ఏ కుటుంబాలలో కూడా పొరపాట్లు జరగవు, ఏ స్త్రీలపైన అఘాయిత్యాలు అనేవి జరగవు అన్నమాట.
హ్మ్.
రాములు వారి పాలనలో ధర్మ పరిపాలన, ధర్మాన్ని కట్టుబడి ఉండడం, పితృవాక్య పరిపాలన, తండ్రి మాట కట్టుబడి ఉండడం, ఇవన్నీ నేర్చుకోవాల్సిన అంశాలు.
హ్మ్. హ్మ్.
అన్నదమ్ముల మధ్య సఖ్యత ఎలా ఉంటుంది, సఖ్యత ఎలా ఉండాలి. రాములు వారి జీవిత చరిత్రలో ఏనాడు కూడా ఏంటి లక్ష్మణ ఇలా నేను చెప్పిన పని చేయలేదని అన్న మాటే లేదంట.
లేదు. హ్మ్.
అలా లక్ష్మణుడు లక్ష్మణుడు వారు కూడా శ్రీరామచంద్రుడికి ఎదురు చెప్పిన సన్నివేశాలు కూడా లేవంట.
హ్మ్.
సో ఇలాంటి సన్నివేశాలు ఎన్నో జరిగినప్పుడు మనం రామాయణంలో ఉన్న ఔన్నత్యం వల్ల
హ్మ్.
రా మన జీవితాల్లో కూడా మన కుటుంబంలో ఒక గొప్ప జీవితాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు.
హ్మ్. గురుగారు నిజంగానే ఆహ్, రాముడు గొప్పతనం ఎంత చెప్పుకున్నా గూడా అదసలు తరగంది అని చెప్పుకోవచ్చు.
అవునా?
సో, రామనామం గురించి ఆహ్, ఆ విశిష్టత గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
శుభం భూయాత్.